విశాఖ జిల్లా పెందుర్తి ప్రాంతంలో జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. దీనిలో భాగంగా జనసేన నాయకులు, జనసేన వీర మహిళలు తొంభై ఏడవ వార్డు సుజాత నగర్ ఇంద్రాణి ఫంక్షన్ హాల్లో రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెందుర్తి శాసనసభ్యులుగా ఇటీవల జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దీంట్లో భాగంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో సిద్ధాంతాలు, ఆశయాలతో పెట్టిన పార్టీ జనసేన పార్టీ అని అన్నారు. మా అధినేత పవన్ కళ్యాణ్ విలువలతో కూడి రాజకీయం చేస్తారని, మాకు కూడా అదే సిద్ధాంతమైన విలువలు క్రమశిక్షణతో నేర్పిస్తూ పార్టీని ముందుకు నడిపిస్తున్నారని, రాబోయే రోజుల్లో అధికారం వచ్చినా పదవుల కోసం కాకుండా ప్రజల కోసమే జనసేన పార్టీ పనిచేస్తుందని అన్నారు. ప్రతి ఒక్క జనసేన కార్యకర్తకి, అభిమానులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
పార్టీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి
లోగో పైకి ఎత్తు కొంచెం. అది ఆ చెయ్యి, ఆ చెయ్యి.
నీ మాటలు వచ్చేస్తున్నాయి, ఇంకెందుకు?
నాయకత్వంలో ఆయన విలువలతో కూడిన రాజకీయాలు చేస్తూ మాకు కూడా ఆ విలువలు నేర్పుతూ రేపొద్దున అధికారంలోకి వచ్చినా కూడా పదవుల కోసం కాదు ప్రజల బాగు కోసం అనే నినాదంతో మేము రాజకీయాలు చేయబోతా ఉన్నాం.
చెయ్యండి.
రెండు నెలల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రాబోతా ఉంది.
కొంచెం వెనక్కినారా?
రాజకీయాల్లో సొంత డబ్బులతో అధికారంలో లేకుండానే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు అధికారంలో భాగస్వామి అయిన తర్వాత ప్రజలకు ఎన్నో మేళ్లు చేస్తారన్న విశ్వాసం ఆల్రెడీ ప్రజల్లోకి వచ్చింది. ఆ విశ్వాసంతో ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు అధికారంలోకి తేవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, నిరుద్యోగమైన పిల్లల భవిష్యత్తు కూడా బంగారం లాంటి భవిష్యత్తు ఇవ్వబోతున్నామని.